మీకు తెలుసా, ఎప్పుడో ఓ కాలంలో అగస్త్య మహర్షి మొత్తం సముద్రాన్నే తాగేశారని? సముద్రపు నీరు ఎందుకు ఉప్పగా ఉందో ఆ ఆశ్చర్యకరమైన రహస్యం ఈ రోజు కథలో తెలుసుకుందాం. ఒకానొక సమయంలో రాక్షసులు సముద్రపు నీటిని చీలుకొని పాతాళలోకంలోకి దాక్కున్నారు. వారి దురాగతాలతో దేవలోకంలో కల్లోలం ఏర్పడింది. అప్పుడు ఇంద్రుడు అగస్త్య మహర్షిని ప్రార్థించాడు. భగవన్, రాక్షసులను చేరుకోడానికి ఈ సముద్రం దారి నిలిచిపోయింది. దయచేసి మీ దివ్యశక్తితో నీటిని తొలగించండి అని. అగస్త్యుడు చిరునవ్వుతో తన యోగశక్తిని ఉపయోగించి అపారమైన సముద్ర జలాలన్నిటినీ ఆపోసన పట్టి తాగేశాడు. కాసేపటికి అనంతమైన సముద్రం ఎండిపోయి ఇంద్రుడికి దారి స్పష్టమైంది. ఇంద్రుడు రాక్షసులను సంహరించి తిరిగి వచ్చాడు. తరువాత ఇంద్రుడు మహర్షిని ప్రశ్నించాడు. భగవన్, మీరు తాగిన నీటిని తిరిగి వదిలేయగలరా? అగస్త్యుడు ఆశ్చర్యపడి, ఇది ముందే చెప్పాలి ఇంద్ర, ఎక్కువ భాగం జీర్ణమైపోయింది, మిగిలిన నీటిని విడిచేస్తాను అని అన్నారు. అంతటా ఆయన మూత్రద్వారం ద్వారా మిగిలిన నీటిని విడిచారు. అందుకే సముద్రపు నీరు ఉప్పగా మారింది అనే పురాణగాథ మొదలైంది. ఇది విశ్వాసం, భక్తి, పురాణం కలిసిన కథ. మన భారతీయ సముద్రతీరపు రహస్యాన్ని పురాణం ఎలా వివరిస్తుందో చూపించే అందమైన ఉదాహరణ. అగస్త్య మహర్షి సముద్ర తాగిన ఈ పురాణం మీకు ఎలా అనిపించింది? ఇలాంటి మరిన్ని అద్భుతమైన దేవపురాణ కథలు వినాలంటే మా ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తదుపరి వీడియోలో మరొక అద్భుత గాథతో కలుద్దాం.